ఈ నెల ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు ఆలయంలో అమ్మవారి దసరా నవరాత్రుల మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. కాగా ఈ ఉత్సవాలకు సంబంధించిన గోడపత్రిక, కరపత్రాలను గురువారం గవరపాలెం బి శెట్టి అప్పారావు కళ్యాణ మండపంలో శ్రీ నూకాంబిక దేవస్థానం మాజీ చైర్మన్ కొణతాల మురళీకృష్ణ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆలయ శాశ్వత చైర్మన్, ఆలయ నిర్వాహకుడు కాండ్రేగుల నాయుడు, ఆలయ వ్యవస్థాపకుడు పివి రమణ, ఉత్సవ కమిటీ చైర్మన్ భీమరశెట్టి వరహ నూకరాజు, ఆలయ కమిటీ సభ్యులు తమ చేతుల మీదుగా ఆవిష్కరించారు. అలాగే ఉభయ తెలుగు రాష్ట్రాల ఆహ్వాన నాటకోత్సవాల కరపత్రాలను కూడా ఈ సందర్భంగా విడుదల చేశారు. కాగా ఇప్పటికే దసరా ఉత్సవాల సందర్భంగా శతకం పట్టు వద్ద శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. రంగురంగుల విద్యుత్ రూపాలతో సరికొత్తగా ఆలయం కాంతులీనుతోంది. ఇంద్ర వైభవం ఇలకు దిగి వచ్చిందా అన్న చందంగా ఆలయం కనువిందు చేస్తోంది. దసరా ఉత్సవాలు విజయవంతం చేయండి చైర్మన్ భీమరశెట్టి. ఈ నెల ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు అమ్మవారి ఆలయం ఆధ్వర్యంలో నిర్వహించనున్న దసరా నవరాత్రుల ఉత్సవాలను విజయవంతం చేయాలని ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ భీమరశెట్టి వరహ నూకరాజు, ఆలయ శాశ్వత చైర్మన్ కాండ్రేగుల నాయుడు, ఆలయ వ్యవస్థాపకుడు పివి రమణ పేర్కొన్నారు.
అనకాపల్లి సతకంపట్టు కనకదుర్గ అమ్మవారి దసరా యాక్చువల్ నవరాత్రి మహోత్సవాలు, కానీ ఈ సంవత్సరం పది రోజులు రావడం జరిగింది. పది రోజులు కూడా అనేక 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 కార్యక్రమాలని మా మిత్రులు పివి రమణ గారు కానివ్వండి, కాండ్రేగుల నాయుడు గారు కానివ్వండి, అలాగే భీమశెట్టి వరాహ గారు కానివ్వండి, వీళ్ళ ఆధ్వర్యంలో వీళ్ళ నాయకత్వంలో అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. పది రోజుల పాటు మరి అమ్మవారికి అలంకరణలు ఏర్పాటు చేశారు. అలాగే ప్రతిరోజు కూడా భవానీ భక్తులకు ఎక్కడెక్కడో అనకాపల్లి పరిసర ప్రాంతాల నుంచి వచ్చే భవానీ భక్తులకి అన్నదాన కార్యక్రమం పేలా గోవింద సత్యనారాయణ గారి సౌజన్యంతో ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే మరి పేదలకి, ముఖ్యంగా హాస్టల్ కుర్రాలకి, పారిశుద్ధ్య కార్మికులకి బియ్యం కానివ్వండి, బట్టలు కానివ్వండి, మరి పెన్నులు కానివ్వండి, పుస్తకాలు కానివ్వండి, ఇవన్నీ కూడా అందించడం జరుగుతుందండి. అలాగే సిరి సంపద అమ్మాయితోటి మరి భరతనాట్య ప్రదర్శన కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. మరి అంతేకాకుండా వాయినాల కార్యక్రమం గతంలో తొమ్మిది వేల మందికి దాకా ఇచ్చిన వాయినాలు ఇచ్చిన మరి సంస్కృతి మన అనకాపల్లి సతకంపట్టు గవరపాలెం మన దుర్గమ్మ గుడికి ఉంది. ఈ సంవత్సరం మరింత కొత్తగా, అంటే ఇంకా అది రివీల్ చేయలేదు, ఏమి ఇస్తున్నాం ఏంటి, అమ్మవారి వాయినతో ఒక ప్రత్యేక కానుక కూడా ఇద్దాం ఉద్దేశంతో ఈ సంవత్సరం నిర్వాహకులు ఏర్పాటు చేశారు. మరి ఆ వాయినాల కార్యక్రమం కూడా ఉందండి. మరి తర్వాత ప్రతిరోజు కూడా అమ్మవారిని అనేక పురవీధులు గుండా మరి ఊరేగించడం జరుగుతూ ఉంది. అలాగే మరి దసరా రోజున ఆఖరి రోజున మరి అలాగే మధ్యలో నాటికలు ఉన్నాయండి. మల్ల జగన్నాథం హాల్లో మన గౌరీ సంఘం వారి ఓపెన్ స్టేడియం ఓపెన్ గ్రౌండ్లో మరి నాటికలు కూడా కేఎం నాయుడు గారి నాయకత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కర్రీ సంజయ్ నాయుడు గారు వారి కుమారుడి పేరుని సమర్పిస్తా ఉన్నారు. అలాగే మరి దసరా రోజున అనేక వివిధ రాష్ట్రాల నుంచి రప్పించినటువంటి జానపద కళారూపాలతో ఊరేగింపు అతి భారీగా, అంటే ఈ ఎనిమిది సంవత్సరాలు ఒక ఎత్తు, ఈ తొమ్మిదో సంవత్సరం అతి ఘనంగా నిర్వహించడం అంటే డబల్ ఖర్చుతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందండి. అలాగే ఊరంతా కూడా మరి అనేక లైటింగ్ బోర్డులను, పెద్ద పెద్ద కటౌట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మందుగుండు సీతారామయ్య గారి బాణసంచ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భారీ స్టేజులు ఇంచుమించు ఇరవై స్టేజ్లు అనేక ప్రాంతాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ముఖ్యంగా మా పివి రమణ కాండ్రేగుల నాయుడు, మన దుర్గాదేవి ఉత్సవాలంటే ఇటు పోతే విజయవాడ వెళ్తాం, అటు పోతే కటకపూర్ పోతాం. ఇప్పుడు గత మూడు నాలుగు సంవత్సరాల కంటే పెట్టి ఎనిమిది సంవత్సరాలు అయినప్పటికీ మూడు నాలుగు సంవత్సరాలుగా జనాలకి ఏ నమ్మకం కలిగిందంటే దుర్గా ఉత్సవాలకి అనకాపల్లిలోనే చూడాలి, పివి రమణ గారు కాండ్రేగుల నాయుడు గారు చేసే కార్యక్రమాలను తిలకించాలన్న ఉద్దేశంతో పేరు వచ్చింది. ఇప్పటికి మేము చూస్తున్నాం అమ్మవారు నిత్యయాత్రలాగా రోజు కూడా భక్తులు వస్తూ ఉంటారు. అనేక అనేక ఆటోల్లో వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ రోజుకు వందల మంది అడుగుతూ ఉంటారు, ఈ అమ్మవారు ఎక్కడండి, ఈ అమ్మవారు ఎక్కడ ఉంటారు, మీరు దర్శనం చేసుకోవాలని చెప్తాని చెప్తూ ఉంటారు. అలా అటువంటి అమ్మవారిని మా సెంటర్లో నిలిపినందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నామండి. అమ్మవారు పుట్టిన వేదిక దగ్గర ఒక గౌరమ్మ, ఒక పక్క మరిడమ్మ, మరో పక్క దుర్గమ్మ ఉన్న సతకంపట్టు సెంటర్లో పుట్టినందుకు మేము అందరం కూడా గర్విస్తూ మరి ఉత్సవాలకు మీరు అందరూ కూడా మీ సహకారం అందించాలి. మా అలాగే మా పాత్రికేయ సోదరులు కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కానివ్వండి, మొదటి నుంచి కూడా మాకు అండదండగా ఉన్నారు. వాళ్ళ సహకారంతోనే ఈ ఉత్సవం మరింత మేము విజయవంతం చేసుకోవాలని మీకు అందరూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.